చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే సృష్టిలో జీవం లేదు, అసలు స్త్రీ లేనిదే సృష్టి లేదు. అలాంటి త్యాగమూర్తి, అలాంటి గొప్ప మానవత్వం ఉన్న స్త్రీమూర్తి ప్రతిరోజు మనము మహిళా దినోత్సవం చేసుకోవాల్సిందే. కానీ ఈ రోజు మనం వారి యొక్క గొప్పదనం, త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు మీకందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. స్త్రీ అంటే కంప్లీట్గా ఫ్యామిలీ, కుటుంబం కోసం ప్రేమను పంచుతూ, అట్లాగే త్యాగాలు చేస్తూ, కష్టాలు వస్తే తీరుస్తూ, పంచుకుంటూ ఒక భార్యగా, తల్లిగా, చెల్లిగా ఈరోజు ఫ్యామిలీ, కుటుంబాన్నే కాకుండా ప్రతి ఒక్క రాజకీయం, డాక్టరు, ఇంజనీరు, లేదంటే క్రీడలు, అన్ని రంగాల్లో ముందు ఉంటుంది నేటి మహిళ. ఇలాంటి మహిళకు మనము ఎంత మాట్లాడినా చాలా చిన్న, చాలా తక్కువే. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మహిళలకు ఎంతో అత్యున్నత స్థానం కల్పిస్తుంది. మనం చూస్తే మన దేశం అందరూ, మనం అందరం పెద్దవాళ్ళు అంటారు, ఎక్కడైతే మహిళను ఎక్కడైతే మహిళని గౌరవిస్తారో అక్కడ దేవతలు తిరుగుతారు అని అంటారు. అవునా కాదా? పూజించబడతారు, ప్లస్ దేవతలు అక్కడ ఉంటారు. ఎక్కడైతే మహిళల్ని గౌరవిస్తే అక్కడ దేవతలు ఉంటారు. అది మనం ఎంత చేసినా స్త్రీమూర్తి త్యాగం మరవలేనిది. ఈరోజు మన దేశంలో ఒక ఎక్కడైనా మనము పార్వతీ పరమేశ్వరులు అని అంటారు, లేదంటే లక్ష్మీ నరసింహస్వామి అంటారు. కానీ నరసింహ లక్ష్మీ స్వామి అండు, ఫస్ట్ లక్ష్మీదేవి పార్వతీదేవిని అంటారు. అది మన గొప్పతనం. మన భారతదేశం యొక్క గొప్పతనం. శక్తి అమ్మవారిని పూజిస్తాం, గోమాతని పూజిస్తాం. కులం మతం విభేదం లేకుండా ఈరోజు ఇస్లాం దేశాల్లో కూడా ట్రిపుల్ తలాకు రద్దు చేయకపోతే మన దేశం, మన ముస్లిం మహిళల గౌరవం కోసం ఈరోజు ట్రిపుల్ తలాక్ని రద్దు చేసిన దేశం మనది. ఇంత గొప్ప దేశంలో మనం ఉన్నాం. ఎన్నో చట్టాలు, ఎన్నో హక్కులు మన దేశం, మన రాజ్యాంగం కల్పిస్తుంది. ఈక్వాలిటీ, పురుషులతో సమానంగా ఉండాలి మహిళలు కూడా. ఉపాధిలో సమానత్వం, లేదంటే రోజువారీ కూలీ కానీ, లేదంటే నెల శాలరీలో కానీ సమానత్వం, అట్లాగే ఎన్నో హక్కులు, ఎన్నో చట్టాలు, మెటర్నిటీ లీవ్ అయితేనేమి, లేదంటే ఎన్నో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో హక్కులు మన చట్టాలు మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లాగే మహిళలకు ఎంతో చేయూతను ఇస్తున్నారు కేంద్ర ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కానీ. ఈరోజు నంద్యాల జిల్లాలో కేవలం మహిళలకు ఒక్కటే కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దాదాపు నాలుగు వేల లక్షల నాలుగు వేల మూడు వందల లక్షల రూపాయలు ఈరోజు మంజూరు చేశారు ప్రతి ఒక్క ఏడు ఎనిమిది వందల మహిళలకు అనుకుంటా. ఇది మన ప్రభుత్వాలు చేస్తున్నది. కాబట్టి అందరూ కూడా నేను కోరేది ఒక్కటే, స్త్రీ ఎవరైతే ఉన్నారో, మగబిడ్డలు ఎవరికైతే ఉన్నారో వాళ్లకు ఏదో డాక్టర్లు అయిపోయింది, ఇంజనీర్లు అయిపోయింది, లేకపోతే కలెక్టర్లు, పాలిటీషియన్స్ అయిపోయింది అనేది నేర్పియద్దు. విలువలతో కూడిన విద్యను మనము ముందుకు తీసుకెళ్దాం. తల్లిని పూజించడం నేర్పించేద్దాం, చెల్లిని దీవించడం నేర్పిద్దాం, భార్యను ప్రేమించడం నేర్పిద్దాం, తోటి మహిళల్ని గౌరవిద్దాం. ఇది మనం నేర్పించాల్సింది. ఎక్కడైనా ఏదన్నా సమస్య వస్తే, ఒక్కరికి సమస్య వస్తే మాకెందుకులే అని అనుకోవద్దండి. పది మంది జత అయితే ఎవ్వరూ ఆపలేరు. మనం ఆడపిల్ల అని అసలు బాధపడద్దు, ఆడపులిలాగా గర్జించాలి. ఆడపులి గర్జిస్తే సింహం కూడా వెనక్కిపోతుంది, అవునా కాదా? ఖచ్చితంగా అదే జరగాల. మన నంద్యాల పార్లమెంట్ లో ఆడసింహాలు ఇక్కడ కూర్చున్నారు. ఖచ్చితంగా అందరూ భయపడతారు ఒక్కొక్కరిని చూస్తే. అలాగే మన కలెక్టర్ గారు ఉన్నారు ఇక్కడ, ఏ సమస్యలున్నా తీసుకెళ్తున్నారు ముందుకు. నేనున్నాను ఒక ఎంపీగా, ఒక మహిళా ఎంపీగా మొట్టమొదటిసారిగా నంద్యాల పార్లమెంట్కి ఏ సమస్యలున్నా నేను మీ వెంట ఉండి మీతో పాటు నేను నడుస్తాను, మీ సమస్యలను తీరుస్తాను. మళ్ళీ ఒకసారి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
Honored to me to participate in this program uh, along with the Honorable M P Garu.
గౌరవ ఎంపీ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి అండ్ ఆఫీసర్స్ టీం అందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలు, ముందున్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మనందరికీ తెలుసు, ట్వంటీయత్ సెంచరీ మొదట్లో ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండాలి పురుషులతో సమానంగా మహిళలకి, అలాగే సమ వేతనాలు ఉండాలి, ఓటు వేసే హక్కు ఉండాలి. అలా చాలా వాటి గురించి మొట్టమొదట యూరోపియన్ కంట్రీస్తో పోరాటం మొదలయ్యి ప్రపంచం అంతా ఈ పోరాటం చేరింది. అందులో భాగంగానే మనకి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సెలబ్రేషన్ అన్నది మార్చ్ ఎయిత్ చేసుకోవడం అన్నది జరుగుతుంది. ఈ దినోత్సవం రోజు మనం మహిళలు సాధించిన విజయాల్ని సెలబ్రేట్ చేసుకోవడమే కాదు, మరిన్ని విషయాల గురించి కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అదేంటది? ప్రతి ఆడబిడ్డకి రైట్ టు ఎడ్యుకేషన్, అలాగే right to equality, right to equal opportunities, right to security and right to respectable life. ఆడబిడ్డకి మంచి చదువు, సమానత్వం, సమ అవకాశం, భద్రత, గౌరవప్రదమైన జీవితం, ఈ ఐదు అంశాల గురించి కూడా చర్చించుకోవడానికి ఈ వేదిక మహిళా దినోత్సవం ఎంతగానో ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. ఒక మహిళ అంటే ఓర్పు, సహనం, నిబద్ధత, శక్తి, సామర్థ్యం, అంకిత భావం, ఆత్మాభిమానం, ప్రేమ, బాధ్యత, ఇవన్నీ కలగలిపిన అందమైన వ్యక్తిత్వమే మహిళ. అటువంటి అందమైన మహిళలందరికీ, మన నంద్యాల జిల్లా అందమైన మహిళలందరికీ, అలాగే రాష్ట్ర దేశంలో ఉండే మహిళా మనందరికీ కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళాభ్యున్నతి గురించి, అలాగే మహిళలు స్వయం కృషితో ఎదగాలి, సాధికారత దిశగా అడుగులు వేయాలి, సమాజాన్ని ముందుండి నడిపించాలి అన్న ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను చేపడుతూ ఉన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ వేడుక ఎంతో ఘనంగా ప్రతి జిల్లాలో జరగాలి, ఉమెన్ లెడ్ ఇనిషియేటివ్ ఏమేమి ఉన్నాయో అవన్నింటినీ కూడా షోకేస్ చేయాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న అనేక యాక్టివిటీస్, పథకాలు ఏమేమి ఉన్నాయో, ఏం సపోర్ట్ ఇస్తున్నాయో అది ప్రతి మహిళకి కూడా చేరాలి.
ప్రతి ఇంటి నుంచి వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్, ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలి, ఎదగాలి, మరింత మందికి సపోర్ట్ ఇవ్వాలి, దేశ అభివృద్ధిలో భాగం కావాలి, రాష్ట్ర అభివృద్ధిలో భాగం కావాలి, రాష్ట్ర భవిష్యత్తు కావాలి అన్న ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి వారు వారు ఈ కార్యక్రమం చేయమని కలెక్టర్స్ అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. చాలా సంతోషం. ఈ రోజు చాలా ఉమెన్ లెడ్ ఇనిషియేటివ్స్ ని మనం షోకాజ్ చేశాం. మన జిల్లాలో ఈ రోజు చేస్తున్న డిపార్ట్మెంట్ లీడ్ డిపార్ట్మెంట్ గా సెర్ప్, మెప్మా, ఇండస్ట్రీస్, అలాగే స్కిల్ డెవలప్మెంట్ అండ్ వివిధ కార్పొరేషన్స్, బ్యాంకర్స్ అందరూ సంయుక్తంగా చేపట్టిన కార్యక్రమం ఈనాటి కార్యక్రమం. మన జిల్లాలో ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా సెర్ప్ ద్వారా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై సుమారు డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది మూడు కోట్లు ఇవ్వడం జరిగింది. డిజిటల్ సర్వీస్ ఈ దీని ద్వారా మహిళా ఆధారిత స్వయం ఉపాధి ఉత్పత్తులను ఇప్పుడు వస్తూ వస్తూ స్టాల్లో చూసాం. రెండు వేల నలభై ఐదు మంది ద్వారా మార్కెటింగ్ చేసుకోవడానికి మన జిల్లా నుంచి మనం అవకాశం కల్పించాం. అలాగే నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ ద్వారా ఇరవై ఐదు మంది మహిళలు ఈ రోజు లక్ష నేచురల్ ఫార్మింగ్, ఎంతో మంది మహిళలు నేచురల్ ఫార్మింగ్ మన జిల్లాలో చేస్తూ ఉన్నారు. సుమారు అరవై వేల ఎకరాలు నేచురల్ ఫార్మింగ్ ఉంది. అందులో మహిళల పాత్ర అయితే చాలా ఎక్కువ. అలాంటి చక్కటి నేచురల్ ఫార్మింగ్ చేసి దేశం దేశంలోనే ఎన్నో యాక్టివిటీస్ నేచురల్ ఫార్మింగ్ మహిళల్ని కూడా ఈ రోజు సన్మానం చేసుకోబోతున్నాం. పిఎం అదే ప్రధానమంత్రి అనిశ్చిత్ జాతి అభివృద్ధి యోజన కార్యక్రమం ద్వారా ఎస్సీ కార్పొరేషన్ ఆదాయ ఉత్పత్తి గ్రౌండింగ్ యూనిట్లకు అరవై తొమ్మిదింటికి గాను అరవై తొమ్మిది మహిళలకి ఈ రోజు మనం అందజేయబోతూ ఉన్నాం. అలాగే మెప్మా యాక్టివిటీస్ చూస్తే బ్యాంక్ లింకేజ్ ఆరు వేల ఒక మందికి గాను ఆరు వేల ఒక మందికి అందజేయబోతూ ఉన్నాం. అలాగే మెప్మా ద్వారా ఓఎన్డీసీలో మూడు వందల ఎనభై తొమ్మిది మంది ట్రయాంగిల్ సర్వీస్ ప్రొవైడర్స్ ద్వారా సర్వీసెస్ పొందే మహిళలకి ఈరోజు సర్వీసెస్ అందజేయడం జరుగుతుంది. వెయ్యి ఐదు మందికి గాను ఐదు వందల మంది మహిళలు గ్రౌండింగ్ జీవనోపాధి యూనిట్స్ ఈ రోజు అందుకోబోతూ ఉన్నారు. నోట్స్ ద్వారా ఇప్పుడే ఒక అమ్మాయి వచ్చి మాట్లాడింది, నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ స్కీమ్ పథకంలో పదహారు వందల యాభై మందికి గాను మనం రెండు వేల అరవై తొమ్మిది మంది మహిళలకు ఈ రోజు లబ్ధి చేకూరుస్తూ ఉన్నాం. ప్రేరణ సఖి ఇప్పుడు ఒకరు మాట్లాడారు మానస అని చెప్పి, నలుగురు ప్రేరణ సఖిలు ఈ రోజు ఈ కార్యక్రమంలో మన ద్వారా సత్కారం అందుకోబోతూ ఉన్నారు. ఎంఎస్ఎంఈ ద్వారా చూస్తే పిఎం విశ్వకర్మ పథకం ద్వారా అరవై ఎనిమిది మహిళలు ఈ రోజు లోన్స్ అందుకోబోతూ ఉన్నారు. ప్రైమ్ మినిస్టర్స్ ఎంప్లాయ్మెంట్ మంది మహిళలు ఈ రోజు రుణం అందుకోబోతూ ఉన్నారు. మూడు వందల పదిహేను మందికి కుట్టు మిషన్లు మనం అందిస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ప్రతి మహిళ దగ్గర కూడా ఒక ఎక్స్పర్టైజ్ ఉంటుంది, ఒక స్కిల్ ఉంటుంది, అది ఒక ఎంటర్ప్రీనర్ గా ఎదగాలి అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందులో భాగంగా మన జిల్లాకి మూడు వేల ఐదు వందలు కుట్టు మిషన్స్ శాంక్షన్ అయినాయి. ఏడు నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో ఐదు వందల కుట్టు మిషన్స్ చొప్పున ఇచ్చి మూడు వేల ఐదు వందలు మందిని మనం మొదటి విడతగా మన జిల్లాలో ట్రైనింగ్ చేయబోతూ ఉన్నాం.
ఇచ్చారు. ఇక్కడ ఉన్న మహిళలందరి ద్వారా ప్రతి ఒక్కరికి ఆ విషయం చేరి ఆన్లైన్ లో ఎంట్రీ చేసిన తర్వాత వెంటనే ఈ ట్రైనింగ్ కూడా మన జిల్లాలో స్టార్ట్ చేసుకోబోతున్నాం. ఇది తొంభై రోజుల ట్రైనింగ్ కూడా ఉంది కాబట్టి.
సందర్భంగా ఎన్నో మంచి కార్యక్రమాలు ఈరోజు చేయడము, అలాగే పెద్ద ఎత్తున ఈరోజు నంద్యాల నంద్యాలలో మహిళలు ఇక్కడికి రావడము, కాన్స్టిట్యున్సీ ఏడు అసెంబ్లీలు కలుపుకొని ఇక్కడికి రావడము, ఎంతో ఘనంగా చేసుకోవడము, కలెక్టర్ గారు, నేనైతేనేమి అందరూ అధికారులు ప్రతి ఒక్కరము ఇక్కడ పాల్గొనడం అనేది చాలా మంచి, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్క మహిళకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మహిళ అంటే కేవలము ఇంట్లో పని చేయడానికో బానిస అయితే కాదు. ఈరోజు మహిళలు ఎంతో ఎంతో ముందుకు వెళ్తున్నారు ప్రతి రంగంలో. డాక్టర్లు, ఇంజనీర్లు, అంతరిక్షంలో గాను, రాజకీయం అయితేనేమి ప్రతి రంగంలో ముందుకు వెళ్తున్నారు. వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే శక్తి ఈరోజు ఆ, మన ముఖ్యంగా మన రాష్ట్రంలో ముందుకు వెళ్తున్నారు. అలాగే మన కేంద్ర ప్రభుత్వము సహకారంతో ఎన్నో పథకాలు అయితే మన ఈ రోజు గమనిస్తే కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వము దాదాపు నంద్యాల జిల్లాలో నాలుగు వేల ఒక వృత్తి రీత్యా లేదంటే పథకాల కింద ఈరోజు ఇవ్వడము, డిస్ట్రిబ్యూట్ చేయడము జరిగింది. ఇది చాలా చక్కటి కార్యక్రమము. అట్లాగే మా నంద్యాల వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ గా మేము చూపిస్తున్నాము. ఒక నంద్యాల జిల్లాలో ఒక మహిళా ఎంపీగా ఈరోజు వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్లి వాళ్ళ సమస్యలను తీర్చేలాగా నేను చేస్తానని కోరుకుంటూ.
పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల పైన ఒక చెప్పండి. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి చేశారు కదా దాని ఉం.
పవన్ కళ్యాణ్ ఏంది నేను పెట్టినా కదా పోస్ట్, ఇంకా మళ్ళా ఎందుకు?
అందుకే చెప్పండి అక్క, ఒక మాట చెప్పండి అక్క.
ఆ నేనేమన్నాను?
చెప్పండి అక్క.
బెయిల్కి తక్కువ, అరెస్ట్కి జైలుకి ఎక్కువ, ఆరు తక్కువ ఎక్కువ. ఇంకా ఏంది ఇంకా మనం మాట్లాడేది? ఒక డెప్యూటీ మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట్లాడే మాటలేనా అవి? అందుకే పాపము పదకొండు సీట్లు ఇచ్చినారు, పదకొండు డివిజన్లో కూర్చోబెట్టినారు, అయినా కూడా బుద్ధి లేదు, మాటలు మాట్లాడుతూనే ఉన్నారు. అందరూ మరి గమనించుకోవాలా, మీ మాటల్ని బట్టి నెక్స్ట్ మీ గెలుపు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.